ఒరే పెళ్ళి కాని ప్రసాదు, 50 ప్లస్ నీకు ఏజ్ ఇప్పుడు. తండ్రి స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది. 50 అంటే తాత జీన్స్ వచ్చేసాయి నీ బాడీలోకి. వెంటనే వెంటనే పెళ్లి చేసుకోరా. నాకు తెలిసిన కోటీశ్వరుడి సంబంధం ఉంది. ఒకే కూతురు, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. నీకు డౌట్ ఉంటే చెప్పు, రేపే వేల కోట్ల ఆస్తులు నీ పేరు పైన రిజిస్ట్రేషన్ నేను చేయిస్తాను. ఆ తర్వాతే పెళ్లి చేసుకో. క్యారెక్టర్ ఏముందిరా, అమ్మాయి నిప్పు నిప్పు లాంటి క్యారెక్టరు. అబార్షన్ 3 సార్లు మాత్రమే చేయించుకుంది అంతే. ఆధార్ కార్డు జిరాక్స్ చేసినట్లు జిరాక్స్ చేయించుకుంది అంతే, దాంట్లో నో డౌటు. ప్రపంచంలో ఇటువంటి సంబంధం నీకు ఎక్కడ వెతికినా, ఎల్ఈడి లైట్లు వేసి వెతికినా దొరకదు. వెంటనే కోటీశ్వరుడివి అయిపోతున్నావు. ఒరే పెళ్లి కాని ప్రసాద్, వెంటనే ఈ పెళ్ళికి ఒప్పుకోరా, ఒప్పుకో, నా మాట విను.